రామ కార్యమునకై ప్రతిన పూని పదరా.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం శ్రీరామాయణం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. శ్రీరామాయణం ఈ లోకంలోనికి రావడానికి కారణమేమిటి అని, వేదము అనంతావై వేదాహ అని వేదములు ఇన్ని అని చెప్పలేమండి. వేదములు మన కంటికి కనిపించవు. శబ్దరూపముగా ఉన్నటువంటి ఆ వేదములు పరమాత్మ యొక్క దివ్య తత్వాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఆ పరమాత్మ తత్వాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలని సాక్షాత్తు భగవంతుడే మనకు తెలియజెప్పినటువంటి భగవత్ తత్వాన్ని మనకు నిరూపణ చేసేటటువంటివి వేదములు. ఆ నాలుగు వేదాలే సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులుగా విచ్చేసి బ్రహ్మలోకములో అలాగే పద్నాలుగు లోకాలలో కూడా వేదార్థ విచారణ జరుగుతూ ఉంటుందటండి. వేదార్థ విచారణ జరగనటువంటి లోకం ఏదీ ఉండదు. అదేవిధంగా మనకి కూడా మానవ లోకంలో కూడా మానవులందరూ తరించాలని పరమాత్మ శ్రీరాముడిగా ఇక్కడికి విచ్చేశాడు అనుకున్నాం. ఎందుకు రావాలండి ఆయన, అవసరం ఏమిటి అంటే వస్తాడట భగవంతుడు, అదే విధంగా వస్తాడు. ఎందుకు అంటే మనకు సహాయము చేయడానికి విచ్చేస్తూ ఉంటాడట. మనం ఆ విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నాం, కానీ పరమాత్మ మనకు సేవ చేయడానికి విచ్చేస్తాడు, మనకు మంచిని చేయడానికి విచ్చేస్తూ ఉంటాడు. విచ్చేసి మనకు కావలసినటువంటివన్నీ ఇస్తూ ఉంటాడు. కానీ మనం ఆ విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నాం. ఇలా ఇతరులకు సహాయం చేస్తూ ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజెప్పాలని, తానా తానా అలా ఆచరిస్తే మనము తెలుసుకొని ఆ విధంగా మనం నడుస్తాము అనే భావించి పరమాత్మ ఈ లోకంలోనికి విచ్చేశాడు శ్రీరామచంద్రుడిగా శ్రీమన్నారాయణుడు. అయితే మానవులుగా మన కర్తవ్యం ఏమిటి అంటే పరులకు ఉపకారం చేయుటయే కర్తవ్యంగా భావించాలని చెప్పారు. పరోపకారాయ ఫలంతి వృక్షాః పరోపకారాయ దుహంతి గావః పరోపకారాయ వహంతి నద్యః పరోపకారార్థమిదం శరీరం అన్నారు కదండి. అంటే మనకి ఈ లోకంలో మనం చూస్తున్నటువంటి వస్తువులైనటువంటి ఏవైతే వృక్షములు ఉన్నాయో, చెట్లు ఏం చేస్తున్నాయి? చక్కటి మధురమైనటువంటి ఫలములను అందిస్తూ ఉన్నాయి. అవి తీసుకోవడం లేదు, మనకు అందజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా గోవులు స్వచ్ఛమైనటువంటి క్షీరములను ఇస్తూ ఉన్నాయి మన కోసమనే. ఆ తర్వాత నదులు స్వచ్ఛమైనటువంటి తీయటి జలములను అందిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పరుల కోసము మాత్రమే ఉపయోగపడాలనేటటువంటి తత్వాన్ని అవి ఎలాగైతే ఉద్బోధిస్తున్నాయో అదేవిధంగా పరోపకారార్థం ఇదం శరీరం, ఏమండి ఈ శరీరం కూడా ఇతరులకు ఉపయోగపడడానికే వినియోగించాలి అని తెలియజెప్పారు. అదే విధానాన్ని మనకు తెలియజెప్పడం కోసమని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు హాయిగా వైకుంఠములో శ్రీదేవి, భూదేవి, నీలాదేవితో అక్కడ ఉండేటటువంటి భక్త గణముతో నిత్యులు ముక్తులు అని ఎల్లప్పుడూ దర్శనం చేసుకునేటటువంటి భక్తజనుల మధ్యన ఉండి వారి సేవలు అందుకునేటటువంటి స్వామి మన కోసమని ఒక్కొక్క మెట్టు దిగి అర్చారూపంగా విచ్చేసి, విభవ అవతారాలుగా విచ్చేసి, రామావతారం రాముడిగా కృష్ణుడిగా విచ్చేశాడు మనకు ఒక ఆదర్శాన్ని చూపించడం కోసమని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే రామాయణం యొక్క వైభవం ఏమిటండి అంటే మనకు ఒక మంత్రాలు ఉన్నాయండి. ఒక మూడు మంత్రాలు శ్రేష్టమైనవి అని చెప్తారు. మంత్రం అంటే మంతారం త్రాయతే ఇతి మంత్రః అని, ఎవరైతే మననం చేస్తూ ఉంటారో వారిని కాపాడి రక్షించునవి అని మంత్రం అంటారు. అలా రక్షించే వాటిని మంత్రము అంటారు. అవి ఏమిటి అంటే శ్రీవైకుంఠములో స్వామి ముందుగా బదరికాశ్రమంలో శ్రీమన్నారాయణుడు నరనారాయణులుగా విచ్చేసి అందించినటువంటి ఒక మంత్రం ఉంది. అది మంత్రరాజం, అష్టాక్షరి మంత్రం అంటారు దాన్ని. ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రం. అదేవిధంగా శ్రీవైకుంఠములో లక్ష్మీదేవికి స్వామి శ్రీమన్నారాయణుడు ఉపదేశించినటువంటి మంత్రం ఒకటి ఉంది. అది ద్వయమంత్రం. అది కఠవల్లి ఉపనిషత్తులోని మంత్రం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటటువంటి ద్వయమంత్రం. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునకు ఉపదేశించినటువంటి భగవద్గీతలో చరమ శ్లోకంగా చెప్పబడేటటువంటి ఒక మంత్రం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అంటూ చెప్పినటువంటి మంత్రం చరమ శ్లోకంగా. ఈ మూడు కూడా మంత్రములు అని చెప్పబడ్డాయి. ఇవి ఆచార్యుల ద్వారా స్వీకరించాలి. అట్లా స్వీకరించి వాటిని మననం చేస్తూ ఉంటే మనకు కావలసినటువంటి ఐహలౌకికం ఐశ్వర్యం, స్వర్గాద్యం పారలౌకికం, కైవల్యం భగవంతంచ మంత్రోయం సాధయిష్యతి అంటారు. మనకేది కావాలంటే అవి సంపాదించి పెట్టి ఇచ్చేటటువంటివి శ్రేష్టమైనటువంటి మంత్రరాజములండి ఇవి. వీటిని అనుసంధానం చేయాలి. అంటే ఎందుకు ఇవి చెప్పుకుంటున్నాం ఇప్పుడు అంటే, మంత్రరాజం అని అష్టాక్షరి మంత్రం ఏదైతే ఉందో ఆ అష్టాక్షరి మంత్రము కూడా మంత్రము దాని యొక్క వైశిష్ట్యాన్ని వివరించి చెప్పేటటువంటిది ఒక గ్రంథముగా, అంటే మనకు ఒక విపులంగా ఉన్నా కూడా దానిని మనము మన మనుషులు చాలా గొప్పగా గ్రంథము ఉద్గ్రంథంగా విపులంగా ఉంటే దానిని పఠించలేము, చాలా స్వల్పంగా కొద్దిగా ఉన్నా దానిని మనము స్వీకరించలేము, వివరించుకోలేము. అందుకని పరమాత్మ మన సౌకర్యం కోసం ఈ మూడు మంత్రాలనే రెండు ఇతిహాసములు ఒక పురాణములుగా అందజేశారండి. అవేమిటి అంటే మంత్రరాజమైనటువంటి అష్టాక్షరి మంత్రరాజాన్ని గురించి విపులంగా వివరించేటటువంటిది శ్రీమద్ భాగవతం. ద్వయమంత్రం అనేటటువంటి శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటటువంటి ద్వయమంత్రాన్ని విపులీకరించేటటువంటి గ్రంథం శ్రీ శ్రీరామాయణం అండి. ద్వయమంత్రాన్ని విశదీకరించేటటువంటి మంత్రం, విశదీకరించేటటువంటి కావ్యం శ్రీరామాయణం. అదేవిధంగా చరమశ్లోకం, చరమశ్లోకాన్ని విశదీకరించేటటువంటిది మహాభారతం. ఈ విషయాలను అవి రెండు ఇతిహాసములు, భాగవతం పురాణం అండి. ఇందులో మనం ప్రతిరోజు చర్చించుకుంటున్నటువంటిది శ్రీరామాయణం. ఆ రామాయణం గురించి మిగతా విషయాలన్నీ సమయానుకూలంగా చర్చించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
రామ కార్యమునకై ప్రతిన పూని పదరా.